వస్తుందా? పోలేవటి వస్తుంది.
ఏదో మనకు అవన్నీ ఇప్పుడు కేసీఆర్
కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్
కేసీఆర్దేనే.
కేసీఆర్ ఏనా? కేసీఆర్ వరంగల్లో సభ పెడుతుండు ఇరవై అన్నాడు, పోదామా మరి?
పోదామా?
పోదాం, ఎందుకు పోవద్దు?
ఇక చూసి మాట్లాడు
పోవడమే చేసుడనే సాయం అందరం చేస్తేనే కదా పోతాం.
కేసీఆర్ సార్ని చూద్దామా, పోదామా? ఆయన మాట్లాడే మాటలు విందామా?
ఉందాం,
చలో వరంగల్ ఇక
అను, చెలో వరంగల్ అని.
పోదామా కేసీఆర్ సభకి?
పోదాం.
ఎట్లుంది ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా ఇప్పుడా?
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉందా? ఏం చేసిండు సారు?
ఏం చేసిందంటే అన్నీ చేస్తూనే ఉండే, కనబడతలేదు మనకు.
ఇప్పుడున్న ప్రభుత్వం
ఇక ఇప్పుడున్నది గట్ల ఉంది.
కేసీఆర్ అయితేనే మంచిగా ఉంటుంది మళ్ళీ మనకు.
మళ్ళా కేసీఆర్ రావాలి.
మళ్ళీ కేసీఆర్ అయితేనే
అవ్వ తిన్నావా? పెన్షన్ వస్తుందా నీకు?
ఎంప్లాయ్
అని చెప్పేసి అందరితో మాట్లాడదామని వచ్చినాం వీడికి. పోదాం మరి సభకు. వస్తావుగా మరి? నడుసుడు ఇబ్బంది అయినా కూడా వస్తావా సభకు?
ఇక మరి రాకపోతే ఎట్లుంటుంది?
కేసీఆర్ గెలిపించాలంటే రాజు అచ్చుడే.
ఎంత చదవకుండా కానీ ఎట్లా ఎట్లా దల్లాడుకుంటానే పోవాలి.
పోవాలి.
కుంటుకుంటా కుంటుకుంటూ అయినా పోవాలి ఇక.
కేసీఆర్ కేసీఆర్ సార్ కోసం.
చూడాలి,
కేసీఆర్ సార్ని చూస్తా అని ఎంత ఇబ్బంది ఉన్నా పోడే అంటావు.
పోవుడే చూడాలి.
సరే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. చలో వరంగల్, చలో వరంగల్, చలో వరంగల్, చలో వరంగల్.
మొన్న ఇంటికి వస్తే అడ్రస్ దొరకలేదని నాకు ఫోన్ చేస్తే నేను లిఫ్ట్ చేయలే. నేను బిజీ ఉండి. రేపు రండి, రేపు తిరుపతి.
రేపా? ఎక్కడ? గవర్నమెంట్ కాదు కదా టెంపుల్.
గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై telangana, జై telangana.
జై జై telangana, జై telangana.
వరంగల్ సభను విజయవంతం చేయాలి.
చేయాలి చేయాలి.
చలో వరంగల్, చలో వరంగల్.
చలో వరంగల్, చలో వరంగల్.
కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏప్రిల్ ఇరవై ఏడు కేసీఆర్ సార్ మరి పార్టీ ప్రారంభించి ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మరి సిల్వర్ జూబ్లీ రజతోత్సవ వేడుకలను మరి ఘనంగా పార్టీ కార్యకర్తలందరి యొక్క కష్ట ఫలితమే ఇవాళ telangana స్వరాష్ట్రం సాధించుకున్నాం. telangana స్వరాష్ట్రం సాధించింది అని అంటే ఈ గులాబీ కండువ ద్వారా అని చెప్పేసి మరి ఇవాళ తెల యావత్ telangana రాష్ట్రం మరి భారతదేశం మొత్తం కూడా ఇలా telangana వైపు చూసే పరిస్థితి ఉంది అని అంటే అది కేసీఆర్ సారు రెండు వేల ఒకటిలో ఒక్కడిగా బయలుదేరి ఇవాళ మరి బయలుదేరిన నాడు ఆనాటి సమైక్యవాదులు చంద్రబాబు నాయుడు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ ఇది ఏమున్నా మూన్నాళ్ళ ముచ్చటనే అని చెప్పేసి అవహేళనగా మాట్లాడిన సందర్భాల నుంచి ఇవాళ మూన్నాళ్ళ ముచ్చట కాదు, ఇది రజతోత్సవ సభ అని చెప్పేసి మరి చిరకాల వాంఛ telangana ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి రాష్ట్రాన్ని సిద్ధించి సాధించినటువంటి పార్టీగా ఇవాళ అవతరించిన గొప్ప పార్టీ మరి telangana రాష్ట్ర సమితి నుండి భారత రాష్ట్ర సమితిగా మరి మారినటువంటి పార్టీ. మరి telangana ప్రజలందరికీ కూడా నాలుగు కోట్ల telangana ప్రజలందరికీ కూడా ఒక ఇంటి పార్టీగా ఇవాళ టీఆర్ఎస్ పార్టీని భావిస్తారు. కేసీఆర్ సార్ని ఒక ఇంటి మా కుటుంబ సభ్యుడిగా పెద్దగా భావిస్తారు అని అంటే అది ఊరికే రాలేదు. స్వరాష్ట్రం రావాలని చెప్పేసి ఎన్నో కలలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో నిర్బంధాల నుంచి మరి బయటకు వచ్చి ఇవాళ మరి అందరినీ కూడా ప్రజలందరినీ కూడా ఏకం చేసి మరి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి telangana రాష్ట్రాన్ని సాధించిన తర్వాత మరి పగ్గాలు చేతికొచ్చిన తర్వాత పాలక పగ్గాలు కేసీఆర్ సార్ చేతికొచ్చిన తర్వాత పది సంవత్సరాలలో మరి అనుకోని ఎన్నో అనూహ్యమైన సంఘటనలు సాధ్యం కాని ఎన్నో మరి సుసాధ్యం చేసినటువంటి నాయకుడు కేసీఆర్ సార్. బంగారు telangana సాధించాలనే ఏకైక లక్ష్యంతో అప్పుడు ఏమున్నా ఏం లేకున్నా మరి telangana రాష్ట్రం వచ్చిన తర్వాత మరి అప్పుల కుప్పగా సమైక్యాంధ్రులు మనకిస్తే మన చేతిలో పెడితే దాన్ని మరి పసి పిల్లలను ఏ విధంగా అయితే చూసుకుంటారో ఆ విధంగా చూసుకొని మరి పది సంవత్సరాల పాలనలోనే ఇతర రాష్ట్రాలకు ధీటుగా మరి భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి నాయకుడు కేసీఆర్ సార్. కాబట్టి ఇవాళ మరి ఇరవై ఐదు సంవత్సరాలు జరుపుకుంటున్నారంటే ఇది ఒక గొప్ప చరిత్ర కలిగిన పార్టీగా మనం చెప్పుకోవచ్చు. మరి ఆనాడు ఇరవై ఏడు నాడు మరి ప్రజలందరూ కూడా మరి JAGTIAL నియోజకవర్గంలో ఉన్నటువంటి JAGTIAL పట్టణ ప్రజలు, అదేవిధంగా Jagtial rural mandal, Jagtial urban mandal, Sarangapur mandal, Birpur mandal, Raikal పట్టణ మరియు మండలాల నుంచి కూడా వేలాదిగా వందలాదిగా మరి కేసీఆర్ సార్ను చూడాలి అని చెప్పేసి మరి ఉత్సాహంగా ఉన్నారు. మేము మొన్న సమీక్ష సమావేశాలు పెట్టుకుంటే అందరూ కూడా పార్టీలకు అతీతంగా కూడా కేసీఆర్ సార్ మాకు కావాలి, కేసీఆర్ సార్ వస్తేనే మళ్ళీ మనం బాగుపడతాం కాబట్టి ఆయన ఇవాళ బయలుదేరిండు, పార్టీ ఒక మీటింగ్ పెడుతుండు కాబట్టి మేమందరం కూడా కేసీఆర్ సార్ ఇచ్చే సందేశాన్ని వినడానికి వస్తామని చెప్పేసి మరి పల్లెల్లో కానీ పట్టణాలలో కానీ ప్రజలందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. మా కార్యకర్తలు అయితే మరి అందరూ కూడా ఇంటింటికి మన ఇంటి పార్టీ అని చెప్పేసి ఆ ప్రచారం చేసే దిశలో JAGTIAL నియోజకవర్గం ముందుందని చెప్పేసి చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మా కార్యకర్తలందరూ కూడా విస్తృతంగా ప్రచారం చేసి ఇరవై ఏడు రోజు తప్పకుండా మనం అందరం కూడా వరంగల్లో జరుగుతున్నటువంటి ఎల్కతుర్తి సభకు మరి ఉదయం పది గంటలకు మరి ప్రతి గ్రామ గ్రామాన మన గులాబీ జెండాను ఎగరవేసి అక్కడి నుంచి మనం నేరుగా కేసీఆర్ సార్ సభకి వెళ్దాం, తరలి వెళ్దాం అని చెప్పేసి ఆ యొక్క మరి విజయయాత్రను మరి విజయవంతం చేయడానికి మీరందరూ కూడా కదలి రావాలి. ఇది మన ఇంటి పార్టీ, మన పార్టీ కాబట్టి మన పార్టీ కార్యక్రమ సంబరం ఇది ఒక పండగ, ఇది ఒక వేడుకలాగా మనం అందరం కూడా బయలుదేరి వెళ్దాం. మరొక్కసారి మన JAGTIAL నియోజకవర్గంలో ఉన్నటువంటి BRS పార్టీ కుటుంబ కుటుంబ సభ్యులకు, మా పార్టీ సైనికులకు, కార్యకర్తలకు, అదేవిధంగా కేసీఆర్ సార్ అభిమానులకు, మరి కొంతమంది అయితే మేము కాంగ్రెస్ ఓటేసినాం కానీ ఇవాళ కేసీఆర్ సార్ మీటింగ్ పెడతానంటే మేము వస్తాం వస్తామమ్మా అని చెప్పేసి అంత ఉత్సాహం చెప్తున్నారు. అంటే వాళ్ళకి ఏ ఎంత ఏ విధంగా కష్టమవుతున్నది. ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ పూర్తిగా విఫలమైంది. ఇలా ప్రజలను గోసపోసుకుంటుంది, రైతులను గోసపోసుకుంటా ఉన్నది. ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేసే పరిస్థితిలో లేదు కాబట్టి ఇవాళ కాంగ్రెస్ వచ్చిన తర్వాత గడ్డు కాలం ఉంది, ప్రజలు అరిగోసపడుతున్నారు. మళ్ళా ఈ కష్టాల నుంచి మమ్మల్ని గట్టెక్కించే నాయకుడు కేసీఆరే కాబట్టి కేసీఆర్ సార్ సభ పెట్టే ఇరవై ఏడు రోజు మేమందరం కూడా తరలి వేస్ తరలి వస్తాం, మేము విజయవంతం చేస్తామని చెప్పేసి అందరూ కూడా చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మరొకసారి చెప్తా ఉన్నా, JAGTIAL నియోజకవర్గ కార్యకర్తలు ప్రజలందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి మరి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా మన ఇంటి పార్టీ యొక్క వేడుక జరుగుతుంది కాబట్టి మీరు అందరూ కూడా రావాలని చెప్పేసి సవినయంగా మీ అందరిని కూడా ఆహ్వానిస్తూ, అదేవిధంగా మన JAGTIAL నియోజకవర్గ సన్నాహక సమావేశానికి మన ప్రియతమ నాయకురాలు కల్వకుంట్ల కవితక్క గారు కూడా మరి ఈ మధ్య కాలంలో ఏప్రిల్ ఫిఫ్టీన్త్ అనుకుంటున్నాం, మళ్ళీ కన్ఫర్మ్ అయిన తర్వాత మళ్ళీ కార్యకర్తలకు సమాచారం అందజేస్తాం. మరి కవితక్క గారు కూడా సన్నాహక సమావేశానికి విచ్చేస్తారు కాబట్టి మన గ్రామ గ్రామాల్లో ఉండేటువంటి కార్యకర్తలందరూ కూడా కదలి వచ్చి కవితక్క గారు ఇచ్చే మరి వాళ్ళు చెప్పే సందేశాన్ని విని మరి దానికి అనుగుణంగా మనం పార్టీ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలి. ఎందుకంటే ఇలా కవితక్క అంటే JAGTIAL, JAGTIAL అంటే కవితక్క. ఎందుకంటే ఆనాడు మరి ఇక్కడ పార్టీ లేని సమయంలో పార్టీని నిలిపి మరి మూడు సార్లు అంటే మూడు సార్లు మనం గెలిచినట్టే నైతికంగా ఒకసారి మూడు వేల ఓట్లతో ఓడిపోయినా కూడా మరి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ JAGTIALలో మరి జైత్రయాత్ర మొదలైంది అని అంటే అది కవితక్క గారి కృషి ఫలితమే. వారు మరి అనేక మార్లు మరి ఇక్కడ చాలాసార్లు ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు పార్టీ మారిన MLA మరి గెలిపించి ఇవాళ MLA సీట్లో కూర్చోబెట్టిన ఘనత మరి MLA సీటు కైవసమైంది JAGTIALలో అని అంటే అది కవితక్క అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ మనమందరం కూడా మరి ఒక అదే స్ఫూర్తితో ఉద్యమ స్ఫూర్తితో కదలాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఇంకొక చిన్న మాట, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ MLA గారు ఇద్దరు కూడా పరస్పరం ఒకరి మీద ఒకరు వాక్యాలు చేసుకుంటా ఉన్నారు తప్ప ప్రజల కోసం ఏం చేద్దామన్న ఆలోచన లేదు. మరి MLA గారేమో తన స్వలాభం కోసం పార్టీ మారిన విషయం తెలిసిందే, అయినప్పటికీ కూడా ఆయన తన తప్పులను కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగా మరి మీరు మారలేరా అని చెప్పేసి పరస్పర వివాదాస్పద వాక్యాలు ఒకరికొకరు చేసుకుంటున్నారే తప్ప మీరు ఆలోచించాల్సింది మిమ్మల్ని సీట్లో కూర్చోబెట్టింది ప్రజల కోసం న్యాయం చేయండి. రాజ్యాంగం చేతిలో పట్టుకొని చెప్పినటువంటి రాహుల్ గాంధీ గారు పాంచ్ న్యాయం అని చెప్పేసి చెప్పిండు, పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించొద్దని చెప్పేసి అక్కడ ఢిల్లీ నేతలు చెప్తే ఇక్కడ గల్లీ నేతలు మరి చేసే పద్ధతుల పట్ల మీరిద్దరు ఒకరికొకరు మరి ఫిరాయింపులు కాకుండా మాటలు కాకుండా ప్రజల కోసం పనిచేయండి. మరి రాజ్యాంగబద్ధంగా మీరు వెంటనే రాజీనామా చేసి మరి ప్రజాక్షేత్రంలో తేల్చుకోండి అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఏదేమైనా కూడా మా కార్యకర్తలందరూ ఇలా చల్గల్ గ్రామంలో ఇంత ఒక గులాబీ పండుగ, ఒక గులాబీ వేడుకకు మేమందరం కూడా సర్వం సిద్ధం అని చెప్పేసి ఇలా విచ్చేసినందుకు మా చల్గల్ పార్టీ, మా రూరల్ మండల పా మండల కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, అర్బన్, అదేవిధంగా సారంగపూర్, బీర్పూర్, రాయికల్ పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరొకసారి కేసీఆర్ గారి పిలుపు, కేటీఆర్ గారి పిలుపు, మన కవితమ్మ వారి పిలుపును అందుకొని మీరు అందరూ కూడా తరలి రావాలి, సభను విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా సవినయంగా కోరుకుంటున్నాను. జై telangana.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై telangana, జై telangana.
జై జై telangana, జై telangana.
వరంగల్ సభను విజయవంతం చేయాలి.
చేయాలి, చేయాలి.
చలో వరంగల్, చలో వరంగల్.
చలో వరంగల్, చలో వరంగల్.
కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.